కవియా? ఆహా. ఎందరో చూడు, మనకు తెలియదు ఎందరో. ఇందాక వచ్చేప్పుడు కారులో మన రమేష్ చెప్తున్నాడు, కర్ణాటకలో ప్రతి గ్రామంలో ఓ 10 ఉంటాయి హనుమాన్ దేవాలయాలు అన్నాడు ఆంజనేయ స్వామి. ఎందుకు హనుమంతుడు ఎక్కువ ఉన్నాడు కర్ణాటకలో? ఆందోళన కూడా దండిగా ఉంటాడు. ఎందుకు తెలుసా? వ్యాసతీర్థులు వారు పుణ్యమని. వ్యాసతీర్థులు వారు ఎవరు తెలుసా? తెలియదు. ఆయన శ్రీకృష్ణదేవరాయల వారి గురువు గారు. నేను ఒక్క కథ చెప్పి ముగిస్తాను. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి, చేస్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
అందరూ ఒకసారి ఈ కీర్తన పాడేసాక ఈ కథ చెప్తాను. తర్వాత ఎవరి వాళ్ళు వెళ్దాం. రేపు పొంగళూరు వెళ్ళేది ఉంది, తిరుపతి వెళ్ళేది ఉంది, హైదరాబాద్ వెళ్ళేది ఉంది. ఈ కీర్తన ఒకటి మనం పాడదాం చక్కగా. పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకలే రామనామము,
పలకండి రామనామము,
మీరు పలకమంటే పలకలేని రామనామము.
పలకమంటే పలకలేని రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము.
మీరు ఏ పక్క చూసినా రామనామము.
ఏ పక్క చూసినా రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము,
ఆ వాడ ఈ వాడ రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
ఏ వాడ చూసినా రామనామము.
ఆ వీధి ఈ వీధి రామనామము,
ఆ వీధి ఈ వీధి రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము.
ఏ వీధి చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకలేని నామము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 बोलो सीतारामचंद्रमूर्ति भगवान की, लक्ष्मण स्वामी की, पवन वीर हनुमान की. గుడి పేరేంటి? గుడి గుండుగల్ గ్రామ భక్త బృందకి జై శ్రీరామ్. బాగా చేస్తున్నారు మీరు. నా గొంతు పోలేదు తప్ప మీరు పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఈ ఒక్క విషయం ఏం చెప్దాం అనుకున్నానంటే, మదనపల్లి దగ్గర ఒక 600 ఏళ్ల క్రితం జరిగింది అది. ఈ ఏరియాలోనే బహుశా ఏ చెరువు మనకు తెలియదు, కానీ ఒక చెరువు తవ్విస్తున్నారు. ఎవరు? ఈ వ్యాసతీర్థులు గారు, వాళ్ళ శిష్యులు. అయితే ఆ చెరువులో పెద్ద బండ ఉంది, తీసేగా అది తీసేస్తే లోతు అది బాగుంది. కానీ బండ్లు పెట్టి దాన్ని కొట్టి తీయడం, బుల్డోజర్లు ఏం లేవు. వాళ్ళు మంచి ఆలోచనలో ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు. ఇంతలో గురుగారిని గురుగారిని అని వచ్చాడు పిల్లడు. ఎవరు ఆ పిల్లడి పేరు? కనకదాసు. ఏమిరా అన్నారు. అంతకుముందు ఒకసారి గురుగారిని నాకేమన్నా మంత్రమే ఉండే, ఏమన్నా మంత్రమే ఉండే అని తినేశాడు. సరే, ఈ మంచి హడావిడిలో ఉన్నాడు, సరే ఇస్తున్నాను పో, కోన జపం చేయి అన్నాడు. మీ కన్నడ వస్తే కోన అంటే ఏంటో తెలుస్తుంది.
కోన అంటే నది, చెరువు.
చెప్ప తెలిస్తే చెప్ప అమ్మ, తెలిస్తే చెప్ప. ఏ ఆయన ఉంది, ఆయన అంటే ఏను, కన్నడలో ఆయన అంటే ఏను, ఆయన ఉంది అని కూడా ఉంది ఆడ. సరే, అది విషయం పక్కన పెట్టు. మొత్తానికి మంత్రం ఏంటి? కోన. మనవాడు అడిగిన పోయి కోన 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 అని జపం చేశాడు. అంటే కోన వచ్చి రానా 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 అని వచ్చేసి. ఈ కోన అంటే ఏంటి చెప్పనా? దొన్నపోతు. ఎవరో చెప్పినాడు? ఎవరో చెప్పిన మగాడు? రమేషా? ఎవరు సార్? మోహన్. మీరే మీరండి మోహన్.
దున్నపోతు అంటే ఎవరి వాహనం? అసలు యముడికే ఫ్యాన్స్ ఉండరు, యముడి వెహికల్ కూడా ఫ్యాన్సా? చాలా హ్యాపీ కదా. ఇన్నాళ్ళకి మన కోసం నందీశ్వరుడు ఉంటారు ఫ్యాన్స్. అందుకని దున్నపోతుకి ఎవరు ఫ్యాన్స్ ఉండరు, ఫస్ట్ ఫ్యాన్ కదా. వెంటనే బాబు ఏం కావాలి? నాకేం వద్దు, మా గురువు గారు మంత్రం చెప్పారు అందుకని చెప్పాను. సరే ఇదిగో ఇది నా ఫోన్ నెంబరు, ఎప్పుడైనా ఫోన్ చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఇక్కడికి వచ్చాడు. గురుగారిని ఎలా నేను బాగా జపం చేశాను మాత్రం ఇది వచ్చి నాకు ఫోన్ నెంబర్ ఇచ్చిపోయింది అన్నాడు. మీరు మంచి టైంకి వచ్చారు బాబు, అర్జెంట్గా రింగ్ చేయి అన్నాడు. అంటే ఆవిడ ఏం చెప్పింది? అనుకోదు మనం పిలవగానే వస్తానని చెప్పింది. అదే ఫోన్ నెంబర్. కోనా అన్నాడు, మై హూనా అని వచ్చేసింది. అంతే వచ్చేసి వాట్ టు do వాట్ నాట్ టు do అని. వాట్ టు do మాత్రమే ఉంది, what not లేదు. గురుగారు ఏం చెప్తే చేయన్నాడు. అక్కడ పెద్ద బండ అడ్డంగా ఉంది, కొంచెం తీసేయి అని చెప్పాడు. అది మామూలు దున్నపోతు కాదుగా, యమధర్మరాజు దున్నపోతు, మన ప్రాణాలు హరించేవాడి వాహనం.
యమధర్మరాజు.
మనం చిన్నప్పుడు ఏమైనా గోటికి ఆడేదా? ఆడేదా? చేసేస్తాను నేను ఆడా. అమ్మ మామూలుగా తీరా నువ్వు ఏం మనిషి నువ్వు, మా ఫ్రెండ్స్ తీయకుండా నువ్వు.
సరే.
ఓకే కబడ్డీ ఎవరు చేస్తాడు చెప్పరా? నేను రెడీ, ఇప్పుడు కూడా రెడీ. మళ్ళీ కుక్క పెట్టావా కుక్క తిప్పుకో చూసుకో. రైట్. గోరికాయతో ఇలా అన్నట్టుగా అది కొమ్ముతో అందంతే. ఇలా ఎక్కడ పడింది, అలా పరువు నిలబడింది, చెరువు నిండింది. ఇందుకు ఈ వ్యక్తి పేరు కనకదాసు. ఉడిపి ఎవరైనా చేయటాన్ని ఉడిపి ఉడిపి బాబు, ఉడిపి ఊటీ కాదనా, ఉడిపి ఉడిపి. అమ్మయ్య చూసారు, ఉడిపి అనగానే చల్లగా లేచింది. ఆ ఉడిపి కృష్ణుని చూడాలంటే మనం గుడి వెనక్కి వెళ్ళి చూడాలి తెలుసా?
కిటికీలు
ఎందుకని
కనకదాస.
ఈ కనకదాసుని గుళ్ళోకి రానివ్వలే అప్పుడు. నన్ను వాళ్ళు ఎవరు నాన్న పుణ్యాత్ములు?
ఓ మురళేనా?
ఫోన్ వచ్చిందా
బాబు వాళ్ళకి అట్లా చెప్పు, వెళ్ళిపోని అట్లా పోయి మాట్లాడుకోమని.
నాయనా ప్లీజ్. ఏ ఈయన దర్శనానికి వెళ్తే రానికి పోతే ఈయన మళ్ళీ కావలేదో అప్పుడు మళ్ళీ వస్తే మళ్ళీ తీసుకెళ్ళిపోయి గుడి వెనకాల ఓ స్తంభానికి కట్టేశారు. ఆయన చాలా బాధపడి, స్వామి నేను చూసే భాగ్యం లేదా అంటే కృష్ణుడు ఒళ్ళు మండిపోయింది. యా నువ్వుండే నేనుండే చోటు నువ్వు రావడం కాదే, నువ్వు ఉండే చోటు నేనే తిరుగుతా అని ఈ ఫేస్ ఉండేవాడు తిరిగేసాడు. అందుకే ఉడిపి వెళ్తే ఇలా తిరుగుకుని పోవాలి, వెనక వైపు నుంచి దాన్ని పెట్టుకుని పోవాలి. దాన్ని కనకదాస్ కిటికీ అంటారు. చాలా గొప్ప భక్తుడు, గాయకుడు. అలాంటి వాడే ఆ కాలపు వాడే పురంధరదాసు. ఈ పురంధరదాసు పేరు శ్రీనివాస నాయక్. చాలా డబ్బు ఉన్నవాడు. ఎంత డబ్బు అంటే ఇక్కడ ఎవరికైనా కోటి రూపాయలు ఉందంటే డబ్బు ఉన్నవాడేగా. ఇప్పుడు 2024, కానీ అప్పుడు ఆయనకి 9 కోట్లు ఉండేదంట. అప్పుడు ఆయన పేరు నవకోటి నారాయణ. అంత పైసలు లేదు, కానీ పక్కా పేనాసుడు. పావలాకి ఇలా చూస్తాడు, 10 రూపాయలు పండగ చేసుకో అంటాడు. అలాంటి వాడు మార్చాలి, మనుషుల వల్ల కాదుగా. ఒక ముసలాయన రూపంలో భగవంతుడే వెళ్ళి, బాబు మేము మా అబ్బాయికి మా మనవడికి ఉపనయనం చేయాలి, ఏమన్నా దానం చేయండి అన్నాడు. రేపురా, మాపురా, ఎల్లుండ్రా, ఇలా తిప్పి తిప్పి 6 నెలలకి ఒక సత్తు పావలా వేసి మండిపోతే లేదా ఈ ముసలాయనకి మండిపోయింది. కానీ ఏం చేయలేదు కదా. ఇంట్లోకి వెళ్ళాడు. వాళ్ళ ఇల్లు ఈ షాపు వెనకాలే. పాన్ బ్రోకర్ అంటారు తెలుసా, కుదబెట్టుకుంటారు కదా, ముత్తూట్ ఫైనాన్స్ ఏదో ఉంటాయి కదా, అంతేనా? ముత్తూట్ ఫైనాన్స్ ఏముంటాయి కదండి, అట్లా మరి ఆయన బంగారాలు అవి పెట్టుకునేవాడు, బంగారం అమ్ముతాడు అన్ని రకాలు. వాళ్ళ భార్యకి ఓ ముక్కుపుడక చేయించాడు. అందులో డైమండ్ చాలా కాస్ట్లీ డైమండ్. ఈ ఇంట్లోకి వెళ్ళినప్పుడల్లా ఆవిడ ముఖం చూసేవాడు. భార్య మీద ప్రేమ కాదు, ఉందా లేదా మరి ఎవరుకున్నాం. సరే, ఈ పెద్ద ఆయన ఇంట్లో పోయి, అమ్మా మా మనవడికి ఉపనయనం చేయాలి, ఏమన్నా సహాయం చేయండి. అమ్మో మా ఆయన చంపేస్తాడు, నేనేం చేయలేను అంటే, అమ్మా నీవు పుట్టింటి తెచ్చుకొని ఏమన్నా ఉంటే అమ్మా. పుట్టింటి దానికి కొంచెం అధికారం ఉంటుంది కదా. యాక్చువల్గా ఈ డైమండ్ ఆయన చేయించింది కాదు, కస్తూరి పెట్టింది. ఆవిడ ఇలా ఆలోచిస్తూ, అని తీసి ఇచ్చేసి, ఇంకా అన్నిటికీ కృష్ణ పరమాత్మ చూసుకుంటాడు. ఇచ్చేస్తే ఈయన దాన్ని తీసుకొచ్చి ఎంత వస్తాయి అన్నాడు. మా ఇంట్లో లేదు ఇది. ఎక్కడ ఇది అన్నాడు. మా పూర్వీకులది, ఇంకా గత్యంతరం లేని పరిస్థితిలో అమ్ముతున్నాను అంటే ఇప్పుడే చెప్తాను, చెప్తాను ఎంత వస్తుందో చెప్తాను అని దాన్ని ఇదొక ఏంది లాట చెక్కి కాదు దాచిపెట్టేది.
లాకర్.
దాని పేరు ఏమన్నా లాటనే భోషాణం.
వినపెట్టే.
మన వాళ్ళు దాన్ని తిట్టులో మార్చేశారు. అవి తిట్లు కాదు, అవి బొంగు భోషాణం అనేస్తారు కదా, ఆ నవ్వుతాడు. తిట్టు కాదు కదా అది, తెలియక అట్లా తయారు చేసేసారు. బొంగు అంటే ఏంటైనా వెదురు అన్నా, వెదురు బొమ్మల మీద పడుకోబెడతారు కదా.
వెదురు.
ఎవరైనా కాశీ వెళ్ళారు చేయొద్దా తిరుపతి ఒకటి రెండు మొన్న పోయొచ్చాం 2023లో. Thank you Ramesh. 2023లో 2 సార్లు వెళ్ళాం. మా అదృష్టం గంగా పుష్కరాలకు వెళ్ళాం. కార్తీక మాసంలో శివుడి కృప, పెద్దల కృప వెళ్ళామా. మేము స్నానం చేసి వస్తున్నాం. అక్కడ ఘాటు ఉంది. ఏం ఘాటు అంటారు దాన్ని? ఒక్క నిమిషం, మణికర్ణిక. ఎవరో చెప్పినారు నీకు తెలిసిన డబ్బులే. ఏం పేరు నీకు? దిలీప్ సంతోషం. నిజం, మణికర్ణిక ఘాటు అన్ని ఘాట్ల కంటే చాలా గొప్పది. మధ్యాహ్నం 2 లోపులోనే స్నానం చేయాలి, దేవతలు స్నానం చేసేసాం. సరే, స్నానం చేసి వచ్చేస్తున్నాం. వచ్చేస్తుంటే మీరు డిస్టర్బ్ చేయకండి, పూర్తి చేసి వెళ్తాను, కొంత ఇబ్బందిగా ఉంది, మీరు పాపం వినయంగా వింటున్నారు. స్నానం చేసి వచ్చేస్తుంటే నన్ను ఆ లోకల్ చూపించడానికి నాతో పాటు వచ్చిన తెలుగు ఆయన బాబాస్కర్ అక్కడే ఉంది. గురుజీ, ఈ టెంపుల్లో తారకేశ్వరుడు ఉంటాడు అన్నాడు. తారకేశ్వరుడు అంటే శివుడే. వివరం ఏంటి? ఎవరైనా చనిపోతారు కదా కాశీలో, ఆ చనిపోయే వాళ్ళ చెవి దగ్గరికి వచ్చి ఈయన శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని 3 సార్లు అంటాడు. ఆ శివుడే తారకేశ్వరుడు అంటారు. ఎందుకని ఈ మంత్రాన్ని తారక మంత్రము అంటారు. రామదాస్ సినిమా చూశాగా, అందుకు పాట కూడా ఉంది కదా. తారక.